Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరో అందమైన గిత్తల షెడ్ను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా పిఎస్కే బుల్స్ పెరుమళ్ళ శివకృష్ణయాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామన్న. వారి గిత్తల షెడ్లో ఏ ఏ గిత్తున్నాయి ఒక్కొక్కటిగా మీకు పరిచయం చేస్తానన్న. అన్న ఈ గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ దిగాలన్న. రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ కొనుగోలు చేశారు. న్యూ కేటగిరీ గిత్త అన్న ఇది. అన్న ఈ సీజన్ కాదన్న, నెక్స్ట్ సీజన్కి ఇది న్యూ కేటగిరీకి. న్యూ కేటగిరీ గిత్త అన్న ఈ గిత్త. ఈ గిత్త వచ్చేసి సీనియర్ గిత్త అన్న, సీనియర్ గిత్త చూడండి ఒకసారి.
వందలు సమానం.
సీనియర్ గిత్త అన్న ఈ గిత్త. గిత్త కవ్వా గిత్త అన్న, కవ్వా బలాయి గిత్త అంటారు దీన్ని. ఇది కూడా సీనియర్ గిత్త అన్న, సీనియర్ గిత్త అన్న. అటు పక్కది న్యూ కేటగిరీ, ఇది సీనియర్ గిత్త అన్న.
దానికి దీనికి ఫోన్ పే కొట్టినట్టు.
ఇది ఇది న్యూ కేటగిరీ గిత్త అన్న. ఇది కూడా ఇది కూడా రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ కొనుగోలు చేశారన్న రోలి మేడం గారి దగ్గర నుంచి. న్యూ కేటగిరీ గిత్త అనేది దిగబోయే గిత్త. మొత్తం వీరి షెడ్డులో నాలుగు గిత్తలు ఉన్నాయన్న. ఒక సీనియర్ జత, న్యూ కేటగిరీ దిగబోయే జత. చూడన్న, న్యూ కేటగిరీ గిత్త, సీనియర్ గిత్త, సీనియర్ గిత్త, అటు చివరిది న్యూ కేటగిరీ గిత్త అన్న.
మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న గిత్త ఇది. జతగా రెండు బ్లాక్ టైగర్స్ సీనియర్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులు కైవసం చేసుకునేటువంటి జత అన్న ఈ జత. హెవీ సైజ్ ఉన్నటువంటి గిత్తలన్న సీనియర్ విభాగంలో న్యూ కేటగిరీ గిత్త. పచ్చని చెట్ల మధ్యన ఉన్నాయన్న షెడ్ కూడా. పచ్చని పొలాల మధ్య షెడ్. ఖాళీ సమయంలో ఇక్కడ కడేస్తారన్న చెట్లకు. ఈ షెడ్డులో ఒక గేదె కూడా ఉందన్న. అన్న ఇక్కడ కూడా కట్టేస్తారన్న నైట్ పూట. పగులు అక్కడ ఉంటాయి, నైట్ పూట ఇక్కడ కట్టేస్తారన్న. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి గిత్తల షెడ్ అనేది. ఒక చక్కని అందమైన దూడ కూడా ఉందన్న. కోర్టు అన్న, ఎద్దులకు బేటా వేసే కోర్టు మూడు వందల ఉంటుందన్న. ఎద్దులకు కావాల్సిన పచ్చిగడ్డి ఉందన్న, చూడండి అన్న ఒకసారి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయా. సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచే ఇటువంటి గిత్తలన్న. న్యూ కేటగిరీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి దిగబోయే న్యూ కేటగిరీ బుల్ అన్న ఇది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుంది. Thank you నా.